తోసుకొచ్చేసా వెళ్ళిపో.
బాబు వన్ బై వన్ నవీను వాళ్ళ పిలవండి అమ్మా, వెళ్తారు.
వెళ్ళిపో లోపలికి.
ఒకళ్ళు ఒకళ్ళు శివాజీ ఆధార్ కార్డు చూడండి, వెళ్ళండి. శివాజీ శివాజీ దా. ఇందాక నాకు ఫోన్ ఇచ్చారు శివాజీ చూపించారు ఒకటి. అయ్యగారు అబ్బాయి ఎవరు ఉన్నారు కదా. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగొరంచిపోరులో అక్కడ ఉన్నటువంటి అమ్మవారి సంబరాలు జరుగుతుంటే, అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంటే ఆ తిరణాలలో ప్రభ ఊరేగింపులు జరుగుతున్నాయి. ఆ ప్రభల ఊరేగింపుల్లో ఒక ప్రభకు సంబంధించినటువంటి ఊరేగింపులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే వేరే ప్రభలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రభ తీసుకుని వస్తున్నారు. వస్తున్న క్రమంలో పోలీసులు అందరూ ఉండంగా, పోలీసులు పెద్ద ఎత్తున ఉండంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభాకర్ ప్రభ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పసుపు పచ్చ కండువాలు వేసుకుంది. స్థానికంగా పోలీసులందరూ కూడా వాళ్ళందరికీ సుపరిచితులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొడుతుంటే మీరు రాళ్ళు వేసండ్రా అంటే రాళ్ళు కర్రలు అన్నీ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ మీద విసరటం, తెలుగుదేశం పార్టీ ప్రభ ప్రభతో పాటు ప్రభతో ఉన్నటువంటి మైకుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభ మైకుల్లో పెద్ద పెద్దగా అరే మీరు మగ పుట్టక పుట్టుంటే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రండిరా, అరే మీరు కొజ్జా వాళ్ళురా, అదిరా ఇదిరా అని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా పచ్చి బూతులు మైకులో తిడుతుంటే ఒక్క పోలీస్ అధికారి కూడా ఆ మైక్ ఆపటం కానీ మైకులో వాగే వాళ్ళని నోరు మూయించటం కానీ చేయకుండా పరమానందంగా ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిదో, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిదో తమన్ పాటలో విన్నంత ఆనందంగా వాళ్ళు ఆ తిట్టే తిట్లని అవన్నీ కూడా శ్రావ్యంగా ఆలకిస్తున్నారు పోలీసు అధికారులందరూ కూడా, ఎన్టీఆర్ జిల్లా పోలీసు అధికారులు.
ఆత్మరక్షణలో భాగంగా వీళ్ళు రాళ్ళు విసురుతుంటే అటు ఇటు తోపులాట జరిగింది. ఇది వాస్తవం జరిగింది. అక్కడున్న పోలీసులు ఒక్కళ్ళు కూడా ఒక్కరంటే ఒక్కరు కాకి బట్టలు వేసుకున్నామే, అరే యూనిఫామ్ మీద టోపీ మీద మూడు సింహాలు ఉన్నాయే, ఉద్యోగం వచ్చేప్పుడు ప్రమాణం చేశామే, నిష్పక్షపాతంగా శాంతి భద్రతలను అదుపు చేస్తాము, ఈ రాష్ట్రాన్ని రక్షిస్తాము, నా విధి నిర్వహణని సప్ర సక్రమంగా నిర్వర్తిస్తాను అని చెప్పి ప్రమాణం చేసినటువంటి ఆ పెద్దలు ఎవడు కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా కంట్రోల్ చేయలేదు, కట్టడి చేయలేదు. కట్టడి చేయకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ సంబరం దగ్గర లేని వాళ్ళు, ఆ సంబరం దగ్గర అంటే అమ్మవారి జాతరలో పాల్గొనకుండా, ఆ అమ్మవారి జాతరలో ఆ గొడవ జరిగేప్పుడు లేనటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా చేర్చి చదువుకున్నారు, విద్యాధికులు ఉన్నారు, ఉద్యోగ ప్రయత్నాల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ల కోసం ప్రయత్నం చేసేటువంటి వీళ్ళందరూ అక్కడ ఉంటే, ఇంకా ఇంకా చెప్పాలంటే ఆ గుడి పూజారి గారి కొడుకు కూడా ఉన్నాడు. వీళ్ళందరూ అంటే జాతరలో అమ్మవారి ప్రభకి పూజ చేయటానికి వచ్చినటువంటి పూజారి కొడుకు కూడా ముద్దాయిగా తీసుకొస్తారు. ఏంటయ్యా అంటే ఇందులో సోషల్ మీడియాలో జగన్ గారితో ఈ మధ్య కాలంలో ఎవడన్నా ఫోటో దిగి పెడితే ఆ ఫోటో దిగినోడు ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఎవరు ఉంటారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ మధ్య కాలంలో యాక్టివ్గా ఎవరున్నారు, తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్ని నిలదీస్తా ఎవడైతే పోస్టులు పెడుతున్నాడో వాళ్ళందరినీ కూడా ఇవాళ పోలీసుల్ని హత్యాయత్నం చేశారు, పోలీసుల్ని చంపబోయారని చెప్పని పోలీస్ కానిస్టేబుల్తో కేసు పెట్టి పదహారు మంది అన్యాయంగా చిన్న చిన్న కుర్రోళ్ళని, మూడు పదులు నిండని కుర్రోళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ ఈ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి చట్టం, ధర్మం, న్యాయం ఏమవుతుందో మరి అర్థం కావట్లేదు. ఈ పోయే కాలం ఎంతకాలం ఉంటుందో ఈ రాష్ట్రానికి అర్థం కావట్లేదు. ఇంకా నాలుగేళ్ళు భరించాల్సిన కర్మేనా ఈ రాష్ట్రానికి అనేది అందరూ ఏడ్చే పరిస్థితి. వాళ్ళ ఇవాళ పోలీసుల్ని మేము ప్రపంచాన్ని ఒకసారి చూడమంటున్నాం. ఈ పోలీ ఈ కళ్ళ కట్టినట్టు జరిగినటువంటి గొడవ చూడండి ఒకసారి. ఇందులో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రాళ్ళు వెళ్తున్నాయా వైసీపీ ప్రభ మీదకి? పోలీసులు ఏమన్నా ఒక్కళ్ళన్నా పోలీసులు ఆపే ప్రయత్నం చేస్తున్నారా? ఆనందంగా తన్మయంతో ఎలా ఉన్నారో చూశారు మనం. అంటే ఇంత పచ్చిగా పసుపు పచ్చగా ఉద్యోగం చేస్తే పోలీసులు ఈ రాష్ట్రంలోని ప్రజలకి ఏం నేర్పిస్తుంది పోలీస్ వ్యవస్థ అని అడుగుతున్నాను.
అంటే ఈ రాష్ట్రం మీరు ధర్మంగా కిరాయి మోకల్ని, రౌడీ మోకల్ని కట్టడి చేయాల్సినటువంటి కాకి చొక్కా ఈ రకంగా కిరాయి మోకలకి, రౌడీలకి, దౌర్జన్యకారులకి మీరు ఒత్తాసు పలికి పోలీసులతో ఈ రకంగా కేసు పెట్టించి రాళ్ళేసి కొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళు, ఆ రాళ్ళ దెబ్బలేమో రాళ్ళు ఈ పోలీసులకి ఎక్కడన్నా దెబ్బ తగిలి ఉంటే అదేమో తెలుగుదేశం వాడు ఇచ్చిన రాయితో దెబ్బ తగిలితే వైసీపీ వాళ్ళు అనామకులందరినీ, అమాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళ కేసులో పెట్టారు. ఇది పోలీసులు ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోమని చెప్పని మరీ ప్రత్యేకించి పెనుగంచి ప్రోలు లేదా జగ్గయ్యపేట, నందిగామ సబ్ డివిజన్లో పోలీసులందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది ధర్మమేనా మీ కాకి చొక్కాకి అని చెప్పి అడుగుతున్నాను. వాస్తవాలను వదిలేసి, ధర్మాన్ని వదిలేసి, న్యాయాన్ని వదిలేసి చట్టాన్ని తెలుగుదేశం పార్టీకి తొత్తులాగా మార్చే ప్రయత్నం చేయటం కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి తప్పులకి, ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి, ఇటువంటి చట్టాన్ని తెలుగుదేశం పార్టీకి చుట్టంగా మార్చేటువంటి ఎవరెవరైతే వ్యక్తులు కాకి ముసుగున, కాకి బట్టల ముసుగున ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా న్యాయం ముందు ఏదో ఒక రోజు రాబోయే మూడేళ్లలోనో, నాలుగేళ్లలోనో, ఐదేళ్లలోనో మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది అనేది గుర్తుంచుకుంటే మంచిది. తెలుగుదేశం పార్టీ ఏం జీతాలు ఇవ్వట్లా, తెలుగుదేశం పార్టీ ఖజానా నుంచో పార్టీ అకౌంట్ నుంచో జీతాలు రావట్లేదు కదా. సామాన్య ప్రజలు రెక్కల ముక్కలు చేసుకుని చెమటోడ్చి సంపాదించి కట్టినటువంటి పన్నుల ద్వారా వస్తుంటే, జీతాలు వస్తుంటే ఈ